హలో మామ, అందరికి నమస్తే. ఈరోజు మన బండి మేము మూడో సర్వీసింగ్ చేపిస్తాను. యాక్చువల్లీ ఏంటంటే ఇది 600 గంటలు చేయించేది ఉండే కానీ 700 దాటింది ఇప్పటికి. ఎందుకంటే మనం పొలం పని బాగా మనం బిజీ బిజీ ఉన్నాం. ఎందుకంటే మనం 10 ఎకరాలు సీడ్ వేసినాం కదా మా, కొంచెం దానికి బాగా మస్తు రోగం వచ్చింది కదా, దాని మీద పడ్డాం. అంటే ఇదేంటంటే కొంచెం దీన్ని పట్టించుకుంటాం బండిని కూడా. ఇక డాడీ ఏమన్నాడంటే ఇప్పుడు అది ఏం పని చేస్తానంటే మనకేం లేదు కదా, అందుకే కొంచెం లేట్ చేపిద్దాం అన్నట్టు ఉంచినాం. కానీ ఇక అన్న నిన్న క్యాంప్ వేసిర్రు మా ఇక్కడ పోయినాకలా, కొంచెం ఆడికి పోయేది ఉండే అసలు. ఆడికి పోయినా కానీ మనకి ఏ సర్వీస్ అయినా చేస్తారు అన్నట్టు. అంటే ఆ అన్న ఇంటిమేషన్ ఇచ్చిండు, మనం వారం రోజుల నుంచే ఫోన్ చేస్తున్నాడు, అన్న ఇట్లా మీ బండి మూడో సర్వీసింగ్ వచ్చింది చేయించుకోరంటే. ఇక ఈరోజు ఇక ఫ్రీ ఉన్నాం మా, నిన్ననే అయిపోయినాయి పొలం పనులన్నీ, అందుకే రమ్మన్న. పొద్దున్నే వచ్చి రన్నోళ్ళు అయితే. ఇంకోటి ఏంటంటే మనకు ఫోన్ చేస్తారు మా, మనకు షోరూమ్లో ఉన్నప్పుడే అన్న ఏమన్నా మీ బండి ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పు, ఇప్పుడే వచ్చేటప్పుడు ఏమన్నా దానికి సంబంధించిన పట్టుకొస్తారన్నారు. అంటే మనకేం లేదు, మనకు సర్వీసింగే మనది. మన ఒక క్యాన్ పట్టుకొచ్చిర్రు, ఫిల్టర్లు అంతే మా, ఇక మనది ఏం లేదు బండి అయితే. ఇక్కడ మా కాడ ఎట్లుంటుంది చెప్పన్న, మా సర్వీస్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఫోన్ చేసినా నీకు గంటలు వస్తారు నీకు. అంటే కొన్ని ఊళ్ళల్లో ఎట్లుంటుందో తెలియదు కానీ ఇక్కడ మా హుజూరాబాద్లో అయితే ఏ సర్వీస్ అయినా మంచిగా ఉంటుంది. మా ఐచర్ కూడా మేము ఆడినాం కదా, అది కూడా మంచిగా ఉండే సర్వీసింగ్, మస్తు చేస్తారు సర్వీసింగ్. ఇప్పుడు నువ్వు ఎంత ఎంత బురదలు దిగబడ్డా బండి ఇరిగినా కానీ మస్తు చేస్తారు. మా నేను ఒక వీడియో పెట్టినా కదా మా పోయినసారి, సేమ్ అది కూడా మన బండే మా 5105. అది అయితే ఘోరం అయింది, అది రెండు పక్కలు అయింది. అది ఒకసారి చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడుర్రి మా, అది నేను నెక్స్ట్ షార్ట్ కింద పెడతా. అది అది ఘోరంగా అది అంటే తెల్లారే చేసిర్రు అది. నేను అన్నని అడుగుతాను, నిన్న సాయంత్రం మన ఇంజన్లోకి వెళ్ళి సౌండ్ వచ్చింది, అదే ముచ్చట అడుగుతాను అన్నతోని. నిన్న అలా చిన్నగా సౌండ్ వచ్చింది అన్న, అది మేము గువ్వు అనుకుంటే వచ్చింది. నిన్న పొలం కాడికి పొలం పిండి దానిలో పోయినా చిన్న గువ్వ అని వస్తే అన్న చెప్తాడు.
దగ్గరనే ఉంది కదా, మనకి ఇయ్యలే కావచ్చు.
ఇంకోటి మన ఇది గేర్ ఆయిల్ కూడా నెక్స్ట్ సర్వీసింగ్లో చేంజ్ చేసుకోరు అన్నాడు. అంటే ఇప్పటి వరకు మంచిగానే ఉన్నది, నీకేం గేజ్ వరకు ఉన్నది అన్నాడు. ఇది ఇంకోటి ఏంటంటే ఇది ఒకసారి ఫిల్టర్ కూడా క్లీన్ చేసుకోమన్నాడు, ఎందుకంటే బండి మంచిగా పికప్ మంచిగా ఉంటుంది అన్నాడు. మొత్తం మనకి క్యాన్ మొత్తం 2600 చిల్లర ఉన్నది మా ఇది, అంటే మొత్తం పడుతుంది అన్నాడు ఇది.
బోర్డు తెచ్చిండ్రు. దీనికి ఇంజన్ ఆయిల్ పోసటైతే అలకగా ఉన్నది.
ఇది ఇంకోటి ఏంటంటే ఫోర్ వీల్కి ఆయిల్ కారుతుంది అన్న. ఇది నేను చెప్పిన అన్నతో, అన్న ఇట్లా ఆయిల్ కారుతుంది అంటే తమ్ముడు బండి నడిచిన నడవకుండా నువ్వు పక్క రోజుకి ఒకసారి తీసుకోవాలి, ఎందుకంటే ఇది మనం ఏమన్నా ఇబ్బంది అయింది అనుకో దీన్ని మళ్ళీ రక్తం అయినా తాగుతారు నువ్వు షోరూమ్ వస్తా అన్నారు. అంటే తీస్తానా ఎందుకు అది ఆయిల్ బాగా కారుతుంది అది. మొత్తం అయిపోయింది మా, మొత్తం ఆయిల్ పోసి ఫిల్టర్ కూడా మార్చిండు. అంటే అలా మన ఊళ్ళో మొత్తం 4-5 ఉన్నాయి అలా బండ్లు చేంజ్ చేసారు, అందుకే ఇక ట్రక్ పట్టుకొచ్చిరుగా.
డీజిల్ అంటారు, డీజిల్ ప్రాబ్లం.
దానికి డీజిల్ ఏం అందనట్టున్నది, అందుకే అది ఆఫ్ అయింది అది బండి. మళ్ళీ వచ్చి కొడతాను పంపు.
ఏ జాలి పెట్టి పోసలేదు.
జాలి ఎందుకు పెడతాను? మీ అట్టిగా గుమ్మరిచ్చుడే జాలి అన్న లేదా? అన్న లేదు కదా జాలి.
అందులో జాలి ఉండదు.
మరి జాలి లేని ఊరికే జాలి ఎక్కడ పెడతాను? అతి గౌరవం పెట్టుకోవచ్చుడే, అందుకే జమ అవుతుంది. మొన్న నువ్వు వేసాడు లోడ్ టాప్ ఎత్తే ఏం కాదు, మోషన్ డౌన్ కాదు, కానీ లోడ్ తీసి కొడితే డౌన్ అవుతుంది.
కలిపి కుళ్ళబెట్టిపోయినావు. ఓలవ మనవడు మనవరాలు ఉన్నారు. మళ్ళీ మొన్న.
మొత్తం ఆయిల్ గీలు మొత్తం అన్ని పోసి మా సెట్ అయింది. ఇక చెక్ చేస్తారు అన్నట్టు ఇల్లు మొత్తం. దాన్ని చూడు ఇప్పుడు ఎట్లా కొడతా అంటే నీ ఆగి ఆగి కొడతారు ఫుల్ ఎక్సలేటర్ పెట్టి. అంటే వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్టు, ఏమన్నా క్లచ్ ఫ్రీ ఉన్నాయన్నా బండ్లో ఇంజన్లో ఏమైనా సౌండ్ వస్తుందా వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్టు. మొత్తం ఈ మన ఈ థర్డ్ సర్వీసింగ్ వచ్చి మన 3600 చిల్లర అయింది మా. మొత్తం 4000 ఇచ్చినాం. ఈ వీడియో అయితే ఇంతే మా. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ లైక్ అయితే మా కొంచెం సపోర్ట్ ఇయ్యి మా. నేను ఘోరంగా కష్టపడి తీస్తాను వీడియోలు. ఓకే రైట్ మా, ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం ఇక మళ్ళీ.